తలకి హెల్మెట్ ధరించడం వల్ల తలకు తీవ్రమైన గాయాలు, మెదడు గాయాలు, మరింత మరణం సంభవించే ప్రమాదం గణనీయంగా తగ్గుతుందని బనగానపల్లె టౌన్ రూరల్ సీఐలు ప్రవీణ్ కుమార్, మంజునాథ్ రెడ్డి పేర్కొన్నారు. నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ షెరాన్, డోన్ డి ఎస్పీ శ్రీనివాసులు ఆదేశాల మేరకు బనగానపల్లె పట్టణంలోని ప్రధాన వీధుల్లో హెల్మెట్ ధరించే విషయంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, ప్రమాదవశాత్తు ద్విచక్ర వాహనం నుండి పడిపోయినప్పుడు లేదా ఢీకొన్నప్పుడు హెల్మెట్ ప్రభావ శక్తిని గ్రహించి తలను రక్షిస్తుంది. అంతేకాకుండా వర్షం లేదా దుమ్ము వంటి వాతావరణ పరిస్థితి నుండి దృష్టిని నిరోధించడం ద్వారా ఇది దృష్టి కూడా మెరుగుపరుస్తుంది. హెల్మెట్ వల్ల కలిగే ప్రధాన ఉపయోగాలు తల గాయాల నుండి రక్షణ, ప్రమాదాల టైంలో హెల్మెట్లు ప్రభావాన్ని గ్రహించి రిపీట్ ప్రమాదాల సమయంలో హెల్మెట్ రిపీట్ ప్రమాదాల సమయంలో హెల్మెట్లు ప్రభావాన్ని గ్రహించి పుర్రెను సురక్షితంగా ఉంచుతాయి. మెదడుకు గాయాలు తగ్గించడం, తల గాయాల సంఖ్య మరియు తీవ్రతను తగ్గించడంలో హెల్మెట్లు సహాయపడతాయి. ముఖ్యంగా తక్కువ వేగంతో జరిగే ప్రమాదాల్లో కూడా ఇవి ప్రభావవంతంగా ఉంటాయని కూడా తెలిపారు. ఈ కార్యక్రమంలో అవుకు ఎస్ఐ రాజారెడ్డి మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు నంద్యాల జిల్లా ఎస్పీ సార్ అయినటువంటి సునీల్ షెరాన్ గారు, అదేవిధంగా మా యొక్క డోన్ డిఎస్పి శ్రీనివాస్ సార్ గారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల మేరకు మా యొక్క బనగానపల్లి టౌన్ మరియు అవుకు నందివర్గం పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి సిబ్బంది మరియు అధికారులందరం కూడా ఈరోజు బనగానపల్లి పట్టణంలో హెల్మెట్ సంబంధించి అవేర్నెస్ కలిగించాలనే ఉద్దేశంతో అందరికీ హెల్మెట్ ధరించి ప్రయాణం చేయటం వల్ల జరిగేటటువంటి లాభాలు చేకూరేది ఏ విధంగా ఉంటాయనేది తెలియజేయాలని చెప్పేసి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీని పోలీస్ స్టేషన్ నుంచి బయలుదేరి బస్టాండ్ మీదుగా ఆస్థానము మరి జిఎం టాకీసు, అదేవిధంగా అవుకుమెట్ట ఓల్డ్ బస్ స్టాండ్లో ముగించడం జరిగింది. ఈ ఓల్డ్ బస్ స్టాండ్లో ఉన్నటువంటి పబ్లిక్ అందరికీ కూడా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వీళ్ళందరికీ అవేర్నెస్ చేయడం జరిగింది. హెల్మెట్ ధరించండి, మీ యొక్క ప్రాణాలను కాపాడుకోండి. ఏదైనా పొరపాటుగా యాక్సిడెంట్ జరిగినా కూడా మిమ్మల్ని హెల్మెటే కాపాడుతుంది బైక్లో పోయేటప్పుడు. కాబట్టి బైక్లో పోయే ప్రతి ఒక్కళ్ళు హెల్మెట్ ధరించి సహకరించాలని మన యొక్క భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మన యొక్క సందేశం, హెల్మెట్ ధరించండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి అనే సందేశాన్ని అందరూ కూడా పాటిస్తారని కోరుకుంటున్నాం. Thank you అండి. Thank you.
లాజా జల్లి వస్తాను సార్. నా స్టాండ్ తీసుకో. Slow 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 light light.
हल्का चल चल चलो, स्पीड चलो। हाँ, स्लो। ठहर जाना को, ठहर जाना को, ठीक है।
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.